Welcome to special story. Nidigunta Aruna ఇప్పుడు ఏ న్యూస్ చూసినా ఏది చదివినా ఈ పేరు వినిపిస్తుంది. అసలు ఎవరు ఈ నిడిగుంట అరుణ? ఈ అరుణకు రౌడీ షీటర్ శ్రీకాంత్ కు ఉన్న సంబంధాలేంటి? వీళ్ల మధ్యలో ఐపీఎస్ ల ప్రమేయం ఉందని వస్తున్న వార్తల్లో ఎంత మేరకు నిజం ఉంది? ఎందుకని ఐపీఎస్ లను ఇందులోకి లాగుతున్నారు? ఫోటో దిగినంత మాత్రాన సపోర్ట్ చేస్తున్నారని అనడం ఎంతవరకు కరెక్ట్? ఐఏఎస్ ఐపీఎస్ లపై ప్రముఖ ఛానల్స్ లో వస్తున్న వార్తల్లో ఎంతవరకు వాస్తవాలు దాగి ఉన్నాయి? Watch the special report.
Nidigunta Aruna, Srikanth ఇప్పుడు ఈ పేర్లు తెలియని వారు లేరు. శ్రీకాంత్ని అడ్డం పెట్టుకుని ఈమె చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదని రెండు తెలుగు రాష్ట్రాల్లో వార్తలు గుప్పుమన్నాయి. మరికొన్ని వార్తల్లో నిడిగుంట అరుణను అడ్డం పెట్టుకుని ఇంకొంతమంది రౌడీజం దందాలు, సెటిల్మెంట్లు చేస్తున్నారని ఇంకొన్ని వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ ఇలా ఉండగా నిడిగుంట అరుణపై వచ్చే వార్తా కథనాల్లో కొంతమంది ఐపీఎస్ల ప్రమేయం కూడా ఉందని నిరాధారమైన అభియోగాలు చేశారు. ఆ అభియోగాలను మీడియా సంస్థల వేదికగా ఒకటికి పదిసార్లు చెప్పిందే చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఎన్నిసార్లు ఐపీఎస్ల పేర్లు వాడారు అంటే ఇదేదో నిజమేనేమో అనుకునే విధంగా ఆధారం లేని అభియోగాలతో ఐపీఎస్లపై కుట్ర పన్నుతున్నారు. అందులో ముఖ్యంగా అప్పటి నెల్లూరు ఎస్పీ తిరుమలేష్ రెడ్డితో అరుణకు సంబంధాలున్నాయని, ఆయన ఆమె వెనకుండి సపోర్ట్ చేశారని చెప్పారే తప్ప ఒక్క ఆధారం కూడా ఎవ్వరూ చూపించలేకపోయారు. ఒకవేళ జిల్లా అధికారి దగ్గరికి ఎవరైనా కలిసి బాధలు, కష్టాలు లేదా జిల్లా అధికారి కాబట్టి మర్యాదపూర్వకంగా కలిసి ఒక పుష్పగుచ్చం ఇచ్చే ఆనవాయితీ సర్వసాధారణం. ఇలాంటివి చేస్తూ ఫోటోలు దిగడం కూడా సాధారణమైన విషయమే. ఫోటో దిగినంత మాత్రాన సపోర్ట్ చేస్తున్నారని అనుకోవడం అనడం ఎంతవరకు కరెక్ట్?
అప్పటి రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావుతో కూడా నిడిగుంట అరుణకి సంబంధాలు ఉన్నాయని ఆరోపణలు కూడా వచ్చాయి. ఒక రాష్ట్ర డీజీపీగా ఉన్న అధికారిని కూడా చాలా అవలీలగా ఈ కుట్రలు బలి చేసే ప్రయత్నాలు జరిగాయి. అసలు నిడిగుంట అరుణకి రాష్ట్ర డీజీపీగా ఉన్న ద్వారకా తిరుమలరావుకి ఏంటి సంబంధమని ఎవరూ ఆలోచన కూడా చేయలేకపోవడం ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలాగే అప్పటి మరో ఎస్పీ విజయరావు పైన అయితే కుట్రదారులు ఇంకో అడుగు ముందుకేసి ఏకంగా నిడిగుంట అరుణ విజయరావుతో గోవా వెళ్లిందని ఆధారాలు లేని పుకార్లు పుట్టించారు. విజయరావే నిడిగుంట అరుణకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాడని తీవ్రమైన ఆరోపణలు ఒక ఐపీఎస్ ర్యాంక్ అధికారిపై చేయడం మొదలుపెట్టారు.
విజయరావు నిడిగుంట అరుణతో గోవా వెళ్లాడు అని ఆరోపించిన వాళ్ళు, అంత బహిరంగంగా మీడియా వేదికగా చెప్పిన వాళ్ళు ఎందుకు ఒక్క ఆధారం కూడా చూపించలేకపోయారు?
ఐపీఎస్ విజయరావు మీరు కలిసి బయట ట్రిప్ గోవాకి వెళ్ళారని చెప్పనేది, ఇవన్నీ ప్రచారాలని మీ నోటీస్కి వచ్చినప్పుడు మీరు ఎట్లా బాధపడ్డారు?
నా నోటీస్కి ఈరోజు మార్నింగే నేను ఆంధ్ర ఆంధ్రజ్యోతి పేపర్లో చూశాను. అది నేను ఎప్పుడు కూడా అసలు ఆశ్చర్యపోయాను. నేను ఐపీఎస్ ఆఫీసర్తో ట్రిప్పులకి వెళ్ళేంత స్థాయి నాది కాదు, నేను చాలా చిన్నదాన్ని. నేను గోవా వెళ్ళినటువంటి నా ఫ్యామిలీతో వెళ్ళినటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ అన్నీ మీకు ఇచ్చేస్తాను. అందులో ఎక్కడ ఎవరున్నారు అనేది మీరే చూడండి.
ఏ ఆధారాలు చూపించకుండా మీడియా వేదికగా గోవా వెళ్లాడు, బయట షికార్లు చేశాడు అని రకరకాల పుకార్లు పుట్టించారు. అయితే పుకార్లు, వదంతులు ఎవరు ఎవరి గురించైనా మాట్లాడడం నేటి సమాజ పోకడలో ఒక భాగమైపోయింది. కానీ ఇలాంటి పుకార్లు, ఆధారాలు లేని అభియోగాలు ఒక ఐపీఎస్ ర్యాంక్ అధికారులపై చేయడం ఎంతవరకు సమంజసం?
ఇంకొక వ్యక్తి అయితే హోంగార్డ్ పెట్టాల్సిన ప్రెస్ మీట్ జిల్లా ఎస్పీ ఎలా పెడతాడు అని తెలివిగా ప్రశ్నించాడు.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఫైల్స్ కోర్టులో నుండి ఎత్తుకెళ్ళిపోతే దొంగలు వచ్చి తీసుకెళ్లారు, ఆ ఒక్క ఫైలే తీసుకెళ్లారని చెప్పేసి హోంగార్డ్ స్థాయి వ్యక్తి పెట్టాల్సినటువంటి ప్రెస్ మీట్ ని ఈ ఎస్పీ విజయారావు ఆ రోజు పెట్టాడు. హోంగార్డ్ స్థాయి వ్యక్తి పెట్టాల్సినటువంటి ప్రెస్ మీట్ ని ఈ ఎస్పీ విజయారావు ఆ రోజు పెట్టాడు.
దేశంలో మరి మహానుభావుడు ఏ హోంగార్డ్ ప్రెస్ మీట్ చూశాడో తెలీదు. కాకాని గోవర్ధన్ అనే వ్యక్తి ఒక పార్టీకి చెందిన ఆ ప్రాంత నాయకుడు, ఆంధ్రప్రదేశ్ క్రియాశీల రాజకీయాల్లో ప్రముఖ పాత్ర కలిగిన వ్యక్తుల్లో కాకాని గోవర్ధన్ కూడా ఒకరు. కాబట్టి ఆ విషయానికి సంబంధించి బాధ్యత గల జిల్లా ఎస్పీగా ప్రెస్ మీట్ పెట్టడం సహజం. దీంట్లో కూడా తప్పులు చూపించే ప్రయత్నం చేశారు. ఈ ఆరోపణ ప్రెస్ మీట్ పెట్టిన రోజే, ఈ రోజు ఈయన మాట్లాడిన మీడియా వేదికగానే ఆ రోజే ఖండించాల్సింది. హోంగార్డ్ పెట్టాల్సిన ప్రెస్ మీట్ ఒక జిల్లా ఎస్పీగా ఎందుకు పెట్టారు అని బ్యూరోక్రాట్స్ కి రాజకీయ రంగులద్ది ఈయన పచ్చ పార్టీ, ఆయన ఎర్ర పార్టీ, ఈయన మనోడు, ఆయన బయటోడు అంటూ లేనిపోనివి అంటగట్టి బ్యూరోక్రాట్స్ భవిష్యత్తును కూడా ప్రశ్నార్థకంగా మారుస్తున్నారు. దేశంలోనే అత్యున్నత పరీక్షను ఛేదించి మేధావులుగా గుర్తించబడి ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా మన మధ్యలోకొచ్చి మెరుగైన సమాజం కోసం అహర్నిశలు కష్టపడేవారిని మనం గౌరవించకపోగా ఇలాంటి కుట్రలకు బలి చేయొద్దని యువతరం భావితరం కోరుకుంటోంది.
బాధ్యత గల మీడియా రంగంలో ఉండి ఇక్కడ ఈ రిపోర్టర్ ఏం మాట్లాడుతున్నాడో వినండి.
అయితే ప్రధానమైన ఆరోపణ అప్పుడు కలెక్టర్గా అదే ఎస్పీగా ఉన్న ఐపీఎస్ అధికారి విజయరావు మీకు అరుణాకి అది అన్కమిటెడ్ పవర్స్ ఇచ్చాడు, అసలు అరుణ చెప్పింది మొత్తం జరిగేది విజయరావు ఎస్పీగా ఉన్న టైంలో ఐపీఎస్ అధికారి విజయరావు. తర్వాత ఇప్పుడు ఆయన కూడా తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సస్పెండ్ కావడం, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సస్పెండ్ కావడం,
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సస్పెండ్ కావడం.
ప్రజెంట్ పోస్టింగ్ లేకుండా ఉన్నాను, ప్రజెంట్ పోస్టింగ్ లేకుండా ఉన్నాను, ప్రజెంట్ పోస్టింగ్ లేకుండా ఉన్నాను. విజయరావు టైంలో అరుణ చాలా సెటిల్మెంట్ చేసింది అని చెప్పని ఆరోపణలు ఉన్నాయి.
లేదండి, వాస్తవం కాదు అది. ఇప్పుడు విషయం ఏంటంటే మహిళల యొక్క సమస్యలు ఏదైతే ఉంటాయో ఆ సమస్యలను కూడా నేను గ్రీవెన్స్లోకే తీసుకెళ్లేదాన్ని తప్ప ఎస్పీ గారి ఛాంబర్లోకి ఎప్పుడు వెళ్ళేదాన్ని కాదు. నేను విజయరావు గారు కానివచ్చు, తర్వాత ఆయన తర్వాత వచ్చిన ఆరిఫ్ హఫీజ్ కానివచ్చు, ఆయన తర్వాత వచ్చిన తిరుమలేశ్వర రెడ్డి కానివచ్చు, ఎవరైనా సరే గ్రీవెన్స్లోకే తీసుకెళ్లేదాన్ని. అఫీషియల్గా గ్రీవెన్స్లోనే నేను నమోదు చేయించి ఆ సమస్యని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని తప్ప నేను ఎప్పుడు కూడా పర్సనల్గా వెళ్ళి ఏం చేయలేదు. ఆయన మీద బురద చల్లడానికి ఏమన్నా ఇలా వాడుకుంటున్నారేమో నాకైతే తెలియదు.
క్లియర్గా విన్నారు కదా, విజయరావు సస్పెండ్ అయ్యాడని ఈ రిపోర్టర్ చెప్తున్నాడు. కానీ విజయరావు కొన్ని నెలలు మాత్రమే వీఆర్లో ఉండి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లోనే రోడ్స్ అండ్ సేఫ్టీ వింగ్కి డీఐజీగా పదవీ బాధ్యతలు చేపట్టారు.
సో చూశారు కదా, మరి ఎందుకని ఇందులోకి ఐఏఎస్లను ఐపీఎస్లను లాగుతున్నారు? బాధ్యత గల అధికారులపై మీడియా ఎందుకని అపనిందలు వేస్తుందో ప్రజలే అర్థం తెలుసుకోవాలి.